ఓం నమో భగవతే శ్రీ రమణాయ. అందరికీ నమస్తే అండి. ఈ రోజున మనము ఋభుగీతలోని ఋభు నిదాగ సంవాదం గురించి అయితే మనము విందాము. ఋభు మహర్షి బ్రహ్మజ్ఞాని కేదారవాసి. వారిని కొందరు మునునిట్లా అడిగిరి. కైలాస పర్వతాన ఈశ్వర ఆరాధన వలన తమరు బ్రహ్మజ్ఞానమును సంపాదించితిరి. వేదముల సారము మహావాక్యముల సారమైన ఆ జ్ఞానమును మాకు అనుగ్రహించ ప్రార్థన. ప్రసన్నుడైన ఋభు మహర్షి వారికి ఇచ్చిన సమాధానం, శివభక్తులారా, పుణ్యచరిత్రులారా, బ్రహ్మజ్ఞానం పొందగోరు మహనీయులారా, వేద శీర్షముల నుండి ఉదయించి ఈశ్వరతత్వమును వివరించెదను. ఈ జ్ఞానము వలన మీరు మమకారమును జయించి సంసార సాగరం దాటగలరు. మహాదేవునికి ప్రణామములతో వివరిస్తాను. నిధాగని ఉద్దేశించి ఋభు మహర్షి ఇట్లనెను: రహస్యాల్లోకెల్లా పరమరహస్యం ఇది. శివుని బోధన ఇది. త్రికాలాల్లో రభి లభించనిది ఆత్మతత్వం ఇది వివరిస్తాను. అనాత్మ అంటూ ఏమీ లేదు. మనస్సు అనాత్మ కాదు, సృష్టి అనాత్మ కాదు. అనాత్మగా ఏమీ లేదు, ఏదీ లేదన్న నిశ్చయం కలిగి ఉండు. మనసు లేకపోతే భావం లేదు, దేహం లేకపోతే వృద్ధాప్యం లేదు. ఉన్నదల్లా బ్రహ్మమే అన్న నమ్మకంతో ఉండు. బంధం అంటే విముక్తి ఉంది, బంధం లేకపోతే విముక్తి లేదు. మరణం ఉంటే జననం ఉంది, జననం లేకపోతే మరణం లేదు. నేను చైతన్యాన్ని, అనాత్మ అంటూ ఏమీ లేదు. నేను నిత్య పరిపూర్ణ స్వరూపుడును, సచ్చిదానందమును నేను, అద్వైత రూపమును బ్రహ్మమును నేను. నా తత్వము వర్ణనాతీతం, ఆది మధ్యాంతరహితం. జడము నేను కాను, బ్రహ్మము నేను. అహం లేదు నాకు, ప్రభువు లేడు నాకు. నేను బ్రహ్మము, చిన్మాత్రము నేను, సదా సత్తును నేను, ఆనందము నేను, ఆనంద స్వరూపుడు నేను. బహురూపములు లేవు, బ్రహ్మము నేను. స్వానుభవం ఇది, ఉపనిషత్సారం ఇది. కుమారునికి శివుని ఉపదేశము. ఈ ఉపదేశమునే శివుడు ఋభువునకు చేసెను. నిధాగుడు: మునీశ్వర, బ్రహ్మత్వానికి ఎవరు అర్హులు? శివుని వద్ద నుండి వచ్చిన జ్ఞానాన్ని అనుగ్రహించండి. ఋభు, నీవే బ్రహ్మము, నీవే పరమ గురువు, నీవే ఆకాశ రూపము, బ్రహ్మము నీవే. ఇది నిస్సంశయము. చిదాకాశ రూపుడవు, చిన్మాత్రుడవు నీవు, విశృంఖలుడవు నీవు, ఆత్మస్థుడవు నీవు, బ్రహ్మము నీవు, ఆనందము నీవు, పరము నీవు, శూన్యము నీవు, నిర్గుణము నీవు, అద్వితీయుడవు నీవు, బ్రహ్మము నీవు, చిదానంద రూపుడవు నీవు, పరిపూర్ణ స్వరూపుడవు నీవు, బ్రహ్మము నీవు. ఇది నిస్సంశయము. నీవు అదే, నీవు నీవే, జ్ఞానానివి నీవు, అతను నీవు, నీవు ఎరుగుదువు, వీక్షింతువు, నీవు చైతన్యము.
నీవు బ్రహ్మోద్భవుడవు, నీవు బ్రహ్మము నీవు, ఇది నిస్సంశయము. అమరుడవు నీవు, విభుడవు నీవు, దేవుడవు నీవు, మహానీయుడవు నీవు, వాక్కువు నీవు, బ్రహ్మము నీవు, ఇది నిస్సంశయము. లక్ష్య లక్ష్మణహీనుడవు నీవు, చిన్మాత్రవు నీవు, నిరామయుడవు నీవు, అఖండుడవు నీవు, బ్రహ్మము నీవు, ఇది నిస్సంశయము. సర్వాధార స్వరూపుడవు నీవు, సర్వతేజ స్వరూపుడవు నీవు, సర్వార్థ భేదహీనుడవు నీవు, బ్రహ్మము నీవు, ఇది నిస్సంశయము. నీవు నీవే సదా సర్వత్రా నిన్నే వీక్షిందువు, నీలో నీవే ఆనందిందువు, నీవు బ్రహ్మము, నిస్సంశయమిది. కైలాస పర్వతాన శివుడు తన కుమారునికిచ్చిన ఉపదేశమును వివరిస్తాను, శ్రద్ధగా ఆలకించు. ఈ ప్రపంచం లేదు, ఇది సృష్టింపబడలేదు, తనకు తానుగా నిలవదు. దీనిని చిత్రం ప్రపంచం అంటారు, చిత్ర ప్రపంచం అంటారు. అది ఎప్పుడు అసత్యమునే. ఈ ప్రపంచం లేదు, చిత్తము లేదు, అహంకారం లేదు, జీవుడు లేడు, బ్రహ్మం ఒకటి సత్యము. ఇదంతా మిథ్యే, ఇదంతా మిథ్యే, ఎప్పుడూ మిథ్యే. కర్త లేడు, క్రియ లేదు, కర్తవ్యం లేదు, బ్రహ్మం ఒకటే సత్యం. ఇదంతా మిథ్యే, ఇదంతా మిథ్యే. వాక్కు ద్వారా పలుకబడినది కానీ, మనసుతో చింతింపబడినది కానీ, బుద్ధితో నిర్ణయింపబడినది కానీ, యోగం వల్ల సంధింపబడినది కానీ, ఇంద్రియములతో చేయబడినది కానీ, జగత్తు స్వప్న సుసుప్తి అవస్థలు కానీ, తురియ అవస్థలు కానీ ఏమీ లేవు. ఇవన్నీ ఉపాధుల వలన కల్పింపబడినవే అని ఎరుగుము. స్నానాదుల వలన కానీ, ధ్యానం వల్ల కానీ శుద్ధత్వం సంభవించదు. త్రిగుణాలు లేవు, త్రిగుణాతీతము ఏమీ లేదు, ఏకము లేదు, అనేకము లేదు, భ్రమ లేదు, విభ్రమము లేదు. ఉన్నదల్లా బ్రహ్మమే. విశ్వసించు దీనిని, దీనిని విని అర్థం చేసుకున్న బ్రహ్మమే అగుదువు. ప్రపంచము చిన్మాత్రము ఈశ్వరుడు. దాని గురించి మనము విందాం. వ్రతములు మిథ్య, భవ భువనములు మిథ్య, భావములు మిథ్య, భవనములు మిథ్య, భయము మిథ్య, భరణము మిథ్య, భుక్తము మిథ్య, బహుబంధుత్వము మిథ్య, బంధము మోక్షము సుఖము దుఃఖము ధ్యానము చింతన సురాసురులు సర్వము మిథ్య. ఇది నిశ్చయము. బుద్ధిచే నిశ్చయింపబడినది, మనసుదే నడిపింపబడినది. వైవిధ్యము గల ఈ ప్రపంచంలో ఉన్నది అంతా మిథ్యే. ఇది నిస్సంశయం. ఉత్కృష్టము నికృష్టము ఉత్తమము మధ్యమము పవిత్రమైన ఓంకారము సర్వము బ్రహ్మమే. ఇది నిస్సంశయం. జగత్తున గోచరించేది, జగత్తున గమనింపబడేది, జగత్ జగత్తున వర్తించేది సర్వము బ్రహ్మమే. ఇది నిస్సంశయము. ద్రవ్యము కాలము చిన్మాత్రము జ్ఞానము చిన్మాత్రమే. అసత్యము సత్యము చిన్మాత్రమే, సర్వము చిన్మాత్రమే. దృగ్దృశ్యములు చిన్మాత్రము, జ్ఞాన జ్ఞేయములు ధృవాధృవములు చిన్మాత్రమే. దేహము చిన్మాత్రమే, ప్రాణము చిన్మాత్రము, సర్వేంద్రియములు చిన్మాత్రము, పంచకోశములు చిన్మాత్రములు, చిన్న చిన్మాత్రమునే ఆనందము అంటారు.
బంధం లేదు, ఉన్నదల్లా చిన్మాత్రమే. మోక్షం లేదు, ఉన్నదల్లా చిన్మాత్రమే. చిన్మాత్రమే సత్యము సత్యము ఇదే శివుని వాక్కు. దీనినే శివుడు కుమారునకు ఉపదేశించెను. అదే నీకు ఇప్పుడు బోధించినది. దీనిని ఒక్కసారి వినిన చాలు బ్రహ్మమును నొందెదరు. స్వాత్మ నిరూపణం గురించి అయితే విందాము. ఋభు అత్యద్భుతము దుర్లభము అయిన దానిని వినిపిస్తాను. ఇది వేదముల సారము, ఇది దుర్లభము. మంత్రము అఖండ సారము, మంత్రఫలము అఖండ సారము, జీవుడు అఖండ సారము, క్రతువు అఖండ సారము, విష్ణువు అఖండ సారము, శివుడు అఖండ సారం, బ్రహ్మ అఖండ సారము, దేవతలు అఖండ సారము, సర్వము అఖండ సారము, స్వాత్మ అఖండ సారము, గురువు అఖండ సారము, వాచ్యం అఖండ సారం, జ్యోతి అఖండ సారం, దేహము అఖండ సారము, మనసు అఖండ సారము, అఖండ సారము చింత అఖండ సారము, సుఖము అఖండ సారము, విద్య అవయము అఖండ సారం. అఖండ సారం వినా అనన్యమేమీ లేదు. ఆ నిత్యానుభవ సంపదను మరలా ఆలకించు. దుర్లభం దుర్లభం సర్వకాలాల్లో దుర్లభం నేనున్నాను. పరమ నేను, వెలుగు నేను, వెలుగునిచ్చేది నేను, సర్వరూపముల గురువు నేను, సర్వరూపములు నేను, శుద్ధము నేను, పరము నేను, ధ్యానిని నేను, సత్యము నేను, విమలము నేను, విజ్ఞానము నేను, విశేషము నేను, సామ్యము నేను, స సకలము నేను, శోకహీనుడు నేను, సత్యమును నేను, సదా సముడను నేను, మానవ మా మానవ మానహీనుడను నేను, ద్వైత ద్వైతహీనుడను నేను, ద్వంద్వాతీతుడు నేను, భావ బాహ్యహీనుడను నేను, భాషాహీనుడను నేను, బంధము లేదు నాకు, మోక్షము లేదు నాకు, శుద్ధ బ్రహ్మము నేను, చిత్తము లేదు నాకు, పరము లేదు, దేహ విముక్తుడను, దేహదారిని కాను, నిర్గుణను, విమోచనము లేనివాడను, ముక్తుడు నేను, మోక్ష భావన లేనివాడను, సదా సత్యాసత్య భావహీనుడను, సదా సన్మాత్రుడను, గర్వము లేదు నాకు, లే లేదు నాకు గమనము, సదా స్మరణ రూపుడను, శాంతుడను, హి హితుడు నేను. స్వభావము వల్ల ఇట్లా వివరింపబడినది. దీనిని ఒకమారైన వినిన వారు బ్రహ్మమే అవుతారు. ప్రపంచం శూన్యత్వం. ఋభు ప్రపంచ శూన్యత్వం గురించి వివరిస్తాను. ప్రపంచం కుందేటి కొమ్ము వంటిది. ఈ జ్ఞానం సర్వలోకాల్లోనూ దుర్లభము. సావధానుడివై ఆలకించు. దృశ్యమానమైన ఈ ప్రపంచము దాని గురించి వినినది, దర్శించిన దృశ్యమా రూపము, దృక్కు అన్నీ కుందేటి కొమ్ము వంటివే. లయము, సృష్టి, ప్రపంచము, భువన మండలము, పుణ్యము, పాపము, జయము, మోహము అన్ అన్నీ కుందేటి కొమ్ము వంటివే. కామము, క్రోధము, లోభము, మదము, మోహము, ధృతి, గురుడు, శిష్యుడు, ఉపదే ఉపదేశము అన్నీ కుందేటి కొమ్ము వంటివే. నీవు, నేను, జగత్తు ఇత్యాది భావములు, ఆది మధ్యాంతములు, వర్తమానం, భూత భవిష్యత్తుములు అన్నీ కుందేటి కొమ్ము వంటివే. సర్వలోకాలు, సర్వజీవులు, సర్వధర్మములు, తత్ సంబంధిత సిద్ధాంతాలు, అవిద్య విద్య అన్ని కుందేటి కొమ్ము వంటివే. మాటల్లో చెప్పబడినది, వాకుచే విశ్లేషించబడినది, ఇంద్రియములతో గ్రహింపబడినది అన్నీ కుందేటి కొమ్ము వంటివి. ఈ దేహము నేను అనే సంకల్పమే భయము.
త్రికాలముల్లో అది నే అది కానే కాదు. సర్వము బ్రహ్మమే, కేవలం బ్రహ్మమే. నేను ఈ దేహమును అనే సంకల్పమే సంసారం. త్రికాలముల్లో అది కానే కాదు. సర్వము బ్రహ్మమే, కేవలం బ్రహ్మమే. నేను ఈ దేహమును అదే అనే సంకల్పమే అజ్ఞానం. త్రికాలములో అది కానే కాదు. సర్వము బ్రహ్మమే, కేవలము బ్రహ్మమే. నేను ఈ దేహమును అనే సంకల్పమే మహాపరాధం. త్రికాలంలో అది కానే కాదు. సర్వము బ్రహ్మమే, కేవలము బ్రహ్మమే. మనస్సే దుఃఖం, మనసే జగత్తు, మనసే వాంఛ, మనసే కళంకం, మనస్సే సంసారం, మనస్సే జగత్రయం, మనస్సే మహాశోకం, మనస్సే వృద్ధాప్యం. మనసు ఎల్లవెళ్ళలా ఉండదు. మనసు జడం, మనసే చిత్తం, మనసే అహంకారం, మనసే కాలం, మనసే కళంకం, మనసే స్వ సంకల్పం, మనస్సే జీవుడనే భావానికి ఆధారం. ఈ విశ్వం మనస్సుచే కల్పింపబడినదే, ఈ రూపం మనస్సుచే కల్పించబడినదే జరిగింది. జరుగుతున్నట్లుగా అనిపించేది మనసుతే కల్పింపబడినవే. విజ్ఞానము సంకల్పము, ద్వంద్వాలు సంకల్పం, కాలము సంకల్ప మాత్రం, దేశము సంకల్ప మాత్రం. సంకల్పం అసత్యం, త్రిలోకాలు అసత్యము, గురువు అసత్యం, శిష్యుడు అసత్యమే. దేహము సత్యము, మనసు అసత్యమే, సూక్ష్మము అసత్యం, అఖిలము సత్ అసత్యమే. అహం బ్రహ్మాస్మి గురించి అయితే విందాం. నిదాగుడు: గురుదేవా, తమరు స్నానము ఎక్కడ చేస్తారు? అప్పుడే మంత్రము జపిస్తారు. స్నానానికి తర్పణానికి అనువైన సమయం ఏది? ఋభు: ఆత్మస్నానమే నిత్య స్నానం, వేరేమీ లేదు. అహం బ్రహ్మాస్మి అన్న నిశ్చయమే మహాస్నానం. తురీయ రూపుడను నేను, తురీయా యాతీతుడను నేను, అంతా పరబ్రహ్మమే. అహం బ్రహ్మాస్మి కేవలం. సదా చైతన్య రూపుడు నేను, సచ్చిదానందము నేను, అంతా పరబ్రహ్మమే. అహం బ్రహ్మాస్మి కేవలం. కైవల్య రూపమే నేను, శుద్ధ స్వరూపుడు నేను, అంతా పరబ్రహ్మమే. అహం బ్రహ్మాస్మి కేవలం. సదా సత్సంగ రూపుడను, సర్వదా పరము నేను, అంతా పరబ్రహ్మమే. అహం బ్రహ్మాస్మి కేవలం. సత్యానంద రూపుడను నేను, సత్వరానందము నేను, అంతా పరబ్రహ్మమే. అహం బ్రహ్మాస్మి కేవలం. స ఆత్మస్వరూపుడు నేను, ఆత్మానందమయము నేను, అంతా పరబ్రహ్మమే. అహం బ్రహ్మాస్మి కేవలం. నిత్య స్వరూపుడను నేను, నిత్య ముక్తుడను నేను, అంతా పరబ్రహ్మమే. అహం బ్రహ్మాస్మి కేవలం. దేహ భావహీనుడను నేను, చిత్తవిహీనుడు నేను, అంతా పరబ్రహ్మమే. అహం బ్రహ్మాస్మి కేవలం. త్రికాలతీతుడు నేను, వేదములచే ఉపాసింపబడే వాణిని నేను, అంతా పరబ్రహ్మమే. అహం బ్రహ్మాస్మి కేవలం. అహం బ్రహ్మాస్మి శుద్ధుడను నేను, నిత్యశుద్ధుడు నేను, నిర్గుడు నేను, కోరికలు లేనివాడు నేను. ఇది పరమోత్తమైన మంత్రం. సదా సాత్వ మంత్రాన్ని సదా సాత్వ మంత్రాన్ని దర్శించు, సదా సాత్వ జ్ఞానాన్ని అభ్యసించు.
అహం బ్రహ్మాస్మి అహం మంత్రమును సాత్మ పాపములను నశింపజేయును. అహం బ్రహ్మాస్మి అహం మంత్రం కామదోషాన్ని నశింపజేస్తుంది. అహం బ్రహ్మాస్మి అహం మంత్రం దుఃఖాన్ని నశింపజేస్తుంది. అహం బ్రహ్మాస్మి అహం మంత్రం అవివేకాన్ని దగ్ధం చేస్తుంది. అహం బ్రహ్మాస్మి అహం మంత్రం అజ్ఞానాన్ని రూపుమాపుతుంది. అహం బ్రహ్మాస్మి అహం మంత్రం వర్ణాతీతమైన సుఖాన్ని ఇస్తుంది. అహం బ్రహ్మాస్మి అహం మంత్ర జ్ఞానానందాన్ని కలిగిస్తుంది. సప్తకోటి మహామంత్రాలు కోటి జన్మలను ప్రసాదిస్తాయి. వాటిని వర్జించి ఒక ఈ ఒక్క మంత్రమును జపించు వెంటనే మోక్షము లభించును, సందేహం లేదు. ఈ మంత్ర వివరణ ఇది వేదాల రహస్యం ఇది. నమో భగవతే శ్రీరమణాయ. అందరికీ నమస్తే అండి. ఈ రోజున మనము ఋభుగీతలోని బ్రహ్మార్పణం ఆత్మహోమము గురించి అయితే విందాం. ఋభు నిధాగా వేదాల్లో శాస్త్రాల్లో లభించని నిత్య నిత్యతర్పణమా గురించి వివరిస్తాను విను. సదా ప్రపంచము అస్తిత్వము లేనిది ఇది అంటూ చూపదగింది ఏదే లేదు. ఉన్నదల్లా సదాపూర్ణమైన బ్రహ్మమే. ఇదే బ్రహ్మార్పణము. స్వరూపకమ స్వరూపకమైన బ్రహ్మము నేను, సచిదానందము నేను, ఆనంద ఘన నేను. ఇదే బ్రహ్మ తర్పణం. ఆనంద ఘనము నేను, ఇదే బ్రహ్మ తర్పణం. నేను ఏమీ కాను, పరిపూర్ణమైన మౌనము నేను, శుద్ధ మోక్ష స్వరూపుడను. ఇదే బ్రహ్మార్పణం, ఇదే బ్రహ్మతర్పణం. వీక్షింపదగినది అంటూ ఏమీ లేదు కనుక నేను బ్రహ్మమునే కనుక ఎప్పుడు సాక్షిని కాను. ఇదే బ్రహ్మతర్పణం. వాగతీతుడను, వాక్కు మనస్సు ఏమాత్రం లేవు. ఇదే బ్రహ్మతర్పణం. ఇప్పుడు నిత్య హోమం గురించి వివరిస్తాను. వేదాల్లో ఇది లభించదు. అన్ని శాస్త్రాల అర్థము అద్వైతమే. సావధానుడివై ఆలకించు. బ్రహ్మము నేను, శుద్ధుడను నేను, నిత్యుడు నేను, ప్రభువు నేను, ఓంకారార్థ స్వరూపుడు నేను. ఇదే దుర్లభమైన హోమం. నేను దేవాది స్వరూపుడను కాను, త్రికాలాది వర్జితుడను నేను. జాగ్రత్త స్వరూ స్వప్నముల లేవు నాకు. ఇదే దుర్లభమైన హోమం. గుణత్రయము లేనిని గ్రహించు, ఇదే దుర్లభమైన హోమం. సర్వేంద్రములు అసత్యమే, అన్ని మంత్రములు అసత్యమే, అన్ని ప్రాణములు అవాస్తవమే. ఇదే దుర్లభమైన హోమం. ఆత్మహోమం ఒక వివరణ ఇది. దీన్ని ఒక్కసారి వినని వారైనా బ్రహ్మమే అగుదురు.